ట్రంప్ మొదటి క్యాబినెట్ మీటింగ్ ముగిసింది. కానీ క్యాబినెట్ నిర్ణయాల కన్నా మీడియాను బాయ్కాట్ చేయడమే హైలైట్ అయింది. ఇండియాలోనే కాదు, అమెరికాలోనూ మీడియా వార్ జరుగుతోంది. ప్రజెంట్ ఇటువంటి సిచ్యువేషన్ వైట్ హౌస్కు సెగ తగిలించింది. దీనిపై వైట్ హౌస్ మీడియా ప్రతినిధి అంతా పద్ధతి ప్రకారమే జరుగుతుందని, ఎవరిని పిలవాలో పిలవకూడదో మా ఇష్టమని చెప్పేంత వరకు వెళ్ళింది విషయం. ఇంతకు ట్రంప్ క్యాబినెట్ నిర్ణయాలు మరుగున పడిపోయి మీడియా వ్యవహారం ఇప్పుడు హైలైట్ అయిపోయింది. పెద్దన్న పాలిటిక్స్ అంటే ఇదేనేమో అని మిగిలిన మీడియా సంస్థలు చిర్రుబుర్రులాడుతున్నాయట. ఇంతకు ట్రంప్ మస్క్ల గేములో భాగమేనా ఇదంతా?
రెండో పదవీ కాలంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మొదటి కేబినెట్ మీటింగ్ రెండు రోజుల క్రితం నిర్వహించారు. ఈ సమావేశం కవరేజీకి కొన్ని మీడియా సంస్థలను వైట్ హౌజ్లోకి అనుమతించలేదు. మీడియా కవరేజీపై ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త విధానానికి అనుగుణంగానే ఈ నిర్ణయం తీసుకువచ్చినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. అయితే ట్రంప్ విధానాలను విమర్శిస్తూ కథనాలను రాసిన మీడియా సంస్థలను, ప్రశ్నించే మీడియా ప్రతినిధులను ఉద్దేశపూర్వకంగానే అనుమతించలేదన్న విమర్శలు వస్తున్నాయి. Reuters, Associated Press, HuffPost, Germany వార్తాపత్రిక అయిన డెర్ తెగస్పిగల్లకు చెందిన విలేకరులను, ఫోటోగ్రాఫర్లను అనుమతించలేదు. కేవలం A B C, Newsmax, the Blaze, Bloomberg News, N P R, యాక్సియోస్లకు చెందిన వారిని మాత్రమే అనుమతించారు. ఓవల్ ఆఫీసు వంటి చిన్న చిన్న ప్రదేశాల్లో నిర్వహించే పత్రికా సమావేశాలకు ఎవరెవరిని పిలవాలనే అంశంపై వైట్ హౌజ్ నిర్ణయం తీసుకుంటుందని ట్రంప్ ప్రభుత్వం వెల్లడించింది. సాంప్రదాయ మీడియా సంస్థలను ట్రంప్ రోజువారీ కార్యక్రమాల కవరేజీకి అనుమతిస్తామని వైట్ హౌజ్ పత్రికా కార్యదర్శి కెరోలిన్ లెవిట్ తెలిపారు. వైట్ హౌస్ చర్యను ఏపీ, బ్లూంబర్గ్, రాయిటర్స్ మీడియా సంస్థలు తీవ్రంగా ఖండించాయి. ఈ మేరకు మూడు సంస్థలు ఒక ప్రకటన జారీ చేశాయి. ప్రజాస్వామ్యంలో పత్రికా రంగం స్వేచ్ఛాయుతంగా, స్వతంత్రంగా వ్యవహరించాలని పేర్కొన్నాయి. పత్రికా స్వేచ్ఛను ఇది దారుణంగా ఉల్లంఘించడమేనని హాఫ్ పోస్ట్ పేర్కొంది. రాజకీయ వైఖరులతో నిమిత్తం లేకుండా అన్ని వర్గాల పాఠకులకు సకాలంలో ఖచ్చితమైన వార్తలను అందించటానికే తాము కృషి చేస్తూ ఉంటామని, అటువంటి ఈ చర్యలు సముచితం కాదని పేర్కొన్నాయి.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పదవీ బాధ్యతలు స్వీకరించిన తరువాత తొలి కేబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. తన ఎజెండాను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా ఆయన నామినేట్ అయిన వారిలో చాలా మందిని Congress ఓకే చేసింది కూడా. వేలాది మంది ఫెడరల్ కార్మికులను తొలగించటానికి పర్యవేక్షించే బాధ్యతను డోజ్ శాఖను ఎలోన్ మస్క్కు ట్రంప్ అప్పచెప్పారు. ఈ సమావేశంలో మస్క్ నిర్ణయాలకు ట్రంప్ మద్దతు తెలిపినట్లు వార్తలు వస్తున్నాయి. మస్క్కు మంత్రివర్గ పదవి, అధికారిక నిర్ణయం తీసుకునే రైట్స్ లేకపోయినా డోజ్కి నాయకత్వంతో అధ్యక్షుడికి సీనియర్ సలహాదారుగా నియమించబడ్డారని White House press secretary Karoline Leavitt తెలిపారు. మరోవైపు డోజ్ నుంచి ఫెడరల్ సిబ్బందికి వెళ్లిన మెయిల్ వల్ల మూడింట ఒక వంతు సిబ్బంది రాజీనామాలు చేశారు. ఈ వ్యవహారంలోనూ మస్క్కు ట్రంప్ మద్దతు తెలపడం విశేషం. మరోవైపు కెనడా, మెక్సికోలపై అనుకున్న ప్రకారమే ఏప్రిల్ రెండు నుండి ఇరవై ఐదు శాతం టారిఫ్లు అమల్లోకి వస్తాయని ట్రంప్ చెప్పారు. ఆ రెండు దేశాల సరిహద్దుల నుండి అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించే వారి సంఖ్య తగ్గిందని ఆయన చెప్పారు. అయితే అంతమాత్రాన ఆ దేశాలపై సుంకాలు విధించకుండా ఆగేది లేదని స్పష్టం చేశారు. ఏప్రిల్ రెండు నుంచి చాలా అద్భుతాలు మీరు చూడబోతున్నారని ఆయన వ్యాఖ్యానించారు. హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో సరిహద్దుల గుండా అక్రమంగా లోపలికి ప్రవేశించేవారు తొంభై శాతం వరకు క్షీణిస్తే టారిఫ్లకు విరామం ప్రకటిస్తారా అని ఒక విలేకరి ప్రశ్నించారు. టారిఫ్లను ఆపేది లేదని తేల్చి చెప్పారు. మెక్సికో ఆర్థిక వ్యవహారాల శాఖ దీనిపై వ్యాఖ్యానించటానికి తిరస్కరించగా, అవసరమనుకుంటే ఈయూ సరైన రీతిలో స్పందిస్తుందని ఫ్రెంచ్ ప్రభుత్వ ప్రతినిధి తెలిపారు.